అలీగడ్ రాయెక్కాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే రాయినే విసిరేస్తాడు.
సామజ కొండల ఏమి పనులురా.
గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మాయ నిన్నటి వ్లాగ్ ఎక్కడైతే ఆపేసానో అక్కడి నుంచి ఈ వ్లాగ్లో కంటిన్యూ అవుద్ది అనమాట. వీడియో అయితే చాలా బాగుంటుంది, చివరి వరకు చూడడం మర్చిపోద్దు. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ అసలే మర్చిపోద్దు, ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. చలో ఇప్పుడే వచ్చాము. రలీ అయిపోయినాయా?
ఏమో
ఇంకా అవ్వలేదంట, అవుతుందంట, వెయిటింగ్. ఇప్పుడే ప్యాంట్ ఇచ్చారు, బాగుందిరా.
అంటే
సన్న కనబడుతున్నావు ఏంట్రా ఇందులో?
ముక్కలు ముక్కలు ఎత్తున్నారు అందుకే
ప్యాంట్ ఇచ్చారు, ఇంకా సూట్ రాలేదు, సూట్ కోసం వెయిటింగ్. అప్పుడే చాలాసేపు అయిపోయింది వచ్చి. ఎలాగో లావ్ అయిపోతామని ముందే లూజ్ కుట్టారా. అయ్యో బాబోయ్, నేను లైఫ్లో ఇలాంటి రోజు ఒకటి వస్తుందని చెప్పేసి ఎప్పుడు కలగనలేదు. చూడండి, అరే అలీ గుండెలు గుండెలు కొట్టేసుకుంటున్నాయి నాకు.
చంపేసింది.
అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, లోపల టీ షర్ట్ ఉంటేనే అలా ఉందంటే టీ షర్ట్ లేకపోతే
మా ఓడు ఇన్ని రోజులు పంచులు వేసుకుని ఎవడికి తెలియలా. ఇప్పుడు ఇప్పుడు
అయ్యో. అరే పొట్ట సన్నకు కూడా కనపడుతున్నావు అలీ, కాకపోతే లైట్ పాస్టర్లా ఉన్నావు, అదే బాధ. వద్దు వద్దు వద్దు. కానీ సెట్ అయిందిరా.
Credit goes to him.
ఈడు జోధ్పూరి అంటే ఇదే కదా, జోధ్పూరియా?
ఏ సైడ్ వచ్చేస్తుంది
ఇదేం జోధ్పూరియా?
జోధ్పూర్
జోధ్పూరియే. పొట్ట కొంచెం పొట్ట తగ్గించుంటే ఇంకా బాగుండేది. అలా బుక్స్ ఊడిపోద్దేమో భయం వేస్తుంది. బుక్స్ పెట్టాడు ఇక్కడ ఏంటి,
బట్టన్ అవ్వట్లేదు అక్కడ.
కానీ జోబులో అది పెట్టేస్తే
आप उतार के दिए बाद उसको चिपका के दो.
పెళ్లి సంబంధం వచ్చేది నీకు పక్క పెళ్లిలో. నువ్వు అందుకే కదా ఇదంతా ప్లాన్ ముందే కదా, పెళ్లి సంబంధం కోసమే కదా.
ఏ సిగ్గుపడుతున్నాడు.
ఏయ్ అలీబాయ్, అలీబాయ్ సూటు పట్టుకుని అలా రోడ్డు మీద నడుస్తూ ఉంటే ఏ అయ్యో బాబోయ్, అమ్మ బాబోయ్, ఆపలేకపోతున్నాం బాబోయ్.
ఈ భూప్రపంచంలో ఎవ్వరు ఆపలేరు ఇంకా.
అయ్యో బాబోయ్, ఆడు ఇప్పుడు కాదు దగ్గర దగ్గరగా ఆరేడు నెలల నుంచి అన్నా సూటు కుట్టించుకుంటా అన్నా, సూటు కుట్టించుకుంటా అన్నా అన్నాడు. మొత్తాన్ని కుట్టించుకున్నాడు. ఇంకా ఇక బట్టలు వేయడం మానేస్తాడు. ఇంకా ఈ ట్రాక్ టీ షర్ట్లు వేయడు, ఓన్లీ సూట్లే. అరే
అన్ని రేపటి నుండి నా వీడియోలు అన్ని సూట్లు వస్తాయి.
దొడ్డికి వెళ్ళాలన్నా సూట్లోనే వెళ్తావేమో.
తీసుకున్నాం కదా.
రైస్ ఇప్పుడు మిమ్మల్ని నేను ఒక ప్లేస్ తీసుకెళ్ళబోతున్నాను. అక్కడ బ్యూటిఫుల్ సన్సెట్ వస్తుందంట. నేను కూడా వెళ్ళలేదు, వెళ్ళిన వాళ్ళు చెప్పారు. ఫస్ట్ టైం మీరు నేను ఇద్దరం ఎక్స్పీరియన్స్ చేద్దాం. ఆ ఏరియా ఎక్కడంటే, ఆ ఏరియా ఏంట్రా వాలి, ఆదిబట్ల సైడు. ఇక్కడ నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్స్ ఉంటది మాకు. అక్కడికి వెళ్ళి కొండ ఎక్కాలంట, ఒక హాఫ్ కిలోమీటర్ టర్కింగ్ చేయాలంట. టర్కింగ్ టర్కింగ్ మళ్ళీ కామెంట్ లో పెడతారు, టర్కింగ్ ఇంటూ కొట్టి టర్కింగ్ ట్రెక్కింగ్
ట్రెక్కింగ్ అయ్యాదు.
అదే ట్రెక్కింగ్ ట్రెక్కింగ్ ఐస్ ట్రెక్కింగ్ కరెక్టే పలికాను. అయితే చూడండి అక్కడ ఆల్రెడీ సన్సెట్ కి ఆల్రెడీ సన్సెట్ కి సూర్యుడు రెడీగా ఉన్నాడు. ఆయన కిందకి వెళ్ళే లోపు మనం వెళ్ళిపోవాలనేది టార్గెట్. ఇంకా వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడే వచ్చాం గాయస్. ఇక్కడ ఏంటిది, ఇది ఏదో ఆర్చ్ ఉంది ఇక్కడ, ఇదే ఎంట్రన్స్ అంట.
శ్రీ శ్రీ
లోపల పైన గుడి ఉంటదా సింబా?
గుడే
ఓకే, పైన ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటదంట గైస్.
ప్రసన్నాంజనేయ స్వామి they Prasannanjaneya Swamy దేవాలయం
కోహిడ ఏంట్రా దీని పేరు?
కోహిడే.
కోహెడ గుట్ట.
కోహిడ గుట్ట అంట. ఇప్పుడు మొత్తం చిన్న ట్రెక్కింగ్ చేయాలన్నమాట. ఘాట్ రోడ్లో ట్రెక్కింగ్ వచ్చేసి, సారీ ఆ ఘాట్ రోడ్లో జస్ట్ ఒక ఎన్ని కిలోమీటర్స్ చూపిస్తుంది, సెవెన్ ఫిఫ్టీ మీటర్స్ డ్రైవ్ చేస్తే ఆ పైకి వెళ్తే అక్కడి నుంచి చిన్న ట్రెక్కింగ్ ఉంటుందంట.
నీకు డ్రైవింగ్ వచ్చుగా.
రోడ్డు అయితే మాత్రం ఇలా ఉంది చాలా. ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటంటే పైన చూడండి బొక్కలాగా మబ్బులు వచ్చేసింది. ఆల్రెడీ సూర్యుడు వెళ్ళిపోయాడు. చూడాలి పైకి వెళ్ళి ఏమన్నా చిన్నదైనా కొంచెం సన్సెట్ అయినా కనిపిస్తుందేమో అని. Oh my god, this ghats are heavy ghats. బా భలే ఉందిలే ఘాట్ రోడ్డు మాత్రం.
ఈ పెద్ద మనిషి నడుపుతుంటే వచ్చి పడుతుంది నాకైతే.
అరే ఎక్కట్లేదు, దిగిపోరాలి నువ్వు, ఎక్కట్లేదు కొండ, కష్టమవుతుంది.
ఏంటి
అంటే నా వల్లే దిగట్లే, నా వల్లే ప్రాబ్లం అయితే చెప్పు మామ, నేను
రే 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 ఇంత ఎత్తుంది ఏంటి ఇది?
బాబోయ్, దిగిపోరాలి, నీ వల్లే ప్రాబ్లం.
దిగిపోతా బాబాయ్.
అయ్యో బాబోయ్, చాలా
నువ్వు ఎక్కు. అలా
చాలా లెఫ్ట్ చూడు, లెఫ్ట్ చూపించు.
అదో చూడు, ఆడు లెఫ్ట్ చూపించు, లెఫ్ట్ చూపించు.
అయ్యో బాబోయ్ భలే ఉంది లొకేషనే.
పైన క్లైమేట్, ఆకాశం బాగుంది, సూర్యుడేమో కానీ మబ్బులు బాగున్నాయి.
కొండ చూస్తాను.
ఓ వేడి సెగ.
అదిగో
పైన శ్రీ ఆంజనేయ స్వామి గారి దేవాలయం ఉంది,
అక్కడ కార్లు ఉన్నాయి చూసా. ఇక్కడ
ప్రసన్నాంజనేయ స్వామి.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి.
ఇక్కడ కార్లు ఉన్నాయి, ఇక్కడ ఆపేయాలి.
ఏంటి ఏంటి నడవాలేంటి ఇప్పుడు కొండ?
ఇక్కడ కారు ఉంది అది. ఇక్కడే టెంపుల్ ఉంది కదా, టెంపుల్ దగ్గరే.
ఇప్పుడు కారు ఇక్కడ పెట్టేయడమేనా?
పైకి వెళ్దా? పైన ఉందిరా కారు ఒకటి.
పైకి వెళ్ళదు, అది ఎవడో తీసుకెళ్ళిపోయాడు.
అవునా, చెక్ పోస్ట్ లాగా ఉంది.
వెళ్ళిపోద్దేమో కదరా
చూడు,
అందరూ సగం చేస్తారంటే వెళ్దాను వెళ్దానే అర్థం.
కారు అయితే వెళ్ళిపోద్ది, కానీ తీసుకెళ్ళకూడదా?
ఇదిగో ఇదిగో తిప్పే వెళ్ళింది, అక్కడ కారు ఉంది, పద పోనీ ఎక్కి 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 ఎక్కి.
ఎవడో తీసుకెళ్ళిపోయాడు. మళ్ళీ రివర్స్ చేయాలంటే
అరే సగానికి వేస్తారు కదరా, ఇది సగానికి వేస్తారు కదా బ్యారికేడ్.
ఎందుకు లేలి,
రివర్స్కి వెళ్ళిపోయాము.
అన్నా ఎవరు ఎక్కుతారన్నా పైకి?
ఎక్కాలి ఎక్కాలి.
ఎక్కాలి తప్పదు.
అమ్మ నా పొట్టేసుకుని నేనే ఈ పొట్టేసుకొని కొండలెక్కమంటాడు ఏంటి పెద్ద మనిషి? అన్నా ఉందా అన్న ఏమైనా?
ఏ గాయ్స్ ఇప్పుడు చూసుకుంటే మనం అద్భుతమైన ట్రెక్కింగ్ చేయబోతున్నాం. Just two hundred meters only.
ఓ పెద్ద ట్రెక్కింగ్. అయ్యో
చాలా చిన్నదే, కాకపోతే చాలా పెద్ద స్లోప్ ఉందన్నమాట. చాలా రే వెళ్ళిపోయేవాళ్ళం కదరా కార్ వేసుకుని. బేసిక్గా కార్ వేసుకోవడానికి వేసుకెళ్ళడానికి ఇక్కడ దారి ఉంది, కాకపోతే రూల్స్ అన్నారని చెప్పేసి మీకు తెలుసు మనం రూల్స్ బాగా పాటిస్తాం. నేను పొరపాటున సీట్ బెల్ట్ పెట్టుకోపోతేనే మీరు కింద నన్ను బాగా వేసారు నిన్న. రే పాపం పాపం, అరే జస్ట్ అక్కడి నుంచి ఎక్కడికే వచ్చింది, అప్పుడే నడుము పట్టుకుంటావు ఏంట్రా. కానీ వెనక బ్యాక్గ్రౌండ్లో స్కై చూసారా ఎంత బాగుందో, భలే ఉంది స్కై మాత్రం.
అరే బ్యాక్వర్డ్స్ బాగుందిరా, ఇలా నడుస్తుంటే సూపర్.
బా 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 చూడు ఎంత బాగుందో. వాళ్ళు చూడండి అలా నడిస్తే బాగుందంట.
నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ శ్రీరామ్ శ్రీరామ్ అని రాసి ఉన్నాయి గోడ మీద మొత్తం, ఎందుకంటే గుడి ఉంది కాబట్టి లోపల. ఏ వెనక్కి, అరే వెనక్కి నడు, సింపుల్గా ఎక్కేస్తున్నావు. ముందుకైనా వెనక్కి బాగుందిరా, సింపుల్గా ఎక్కేస్తున్నావు. ఏమండి కుక్క గారు అంత పైకి ఎలా ఎక్కారండి మీరు?
చింటూ
అలా ఎక్కిందిరా అంత పైకి. రే రారా, అయిపోయింది ఇంక ఎదరికే.
అయిపోయింది ఇంక ఇక్కడ ఏముండదు, ఇంకా రాళ్ళే ఉంటాయి.
రే ఈ వేసుకుని వెళ్ళాలిరా మళ్ళీ మనం ట్రిప్పులకి.
సత్యమే, ఒక రోజులో అయిపోతుంది, ఐదు రోజులు పడుతుంది.
అయ్యి బాబాయ్. హే పప్పీస్, అమ్మో దాని అమ్మ అక్కడే ఉంది. హే మంకీస్, జస్ట్ ఇక్కడి నుంచే వ్యూ చూడండి, అది మొత్తం ఇల్లులు. అరే ఏరియా ఏంటి అసలు?
పట్ల
ఆదిబట్ల ఏరియానా?
బొంగులూరు బొంగులూరు బొంగులూరు
మంగళూరా? బొంగుళూరు అంటే అది బెంగళూరు చూసాను, బొంగుళూరు ఏట్రా? బొంగుళూరు అంట ఏరియా మొత్తం. పైన చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో. రూల్స్ గడుదు గుడ్డు అని చెప్పేసి ట్రెక్కింగ్ చేయించారు. ఇక్కడ గుడి ఉందన్నమాట. చూడండి భలే ఉంది చూడండి, ఆ విగ్రహం చాలా బాగుంది. నాలుగు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి. చతుర్ముఖ ఆంజనేయం అంటున్నాడు మళ్ళీ. బాగుంది గుడికి చూసుకోవచ్చు, దర్శనం చేసుకునే వాళ్ళు దర్శనాలు చేసుకోండి గుడిని. పైకి వచ్చాము కానీ ఎక్కడా సూర్యుడు కనిపించట్లేదు. పైన అయితే ఎలా ఉంది వే. ఇంకా ఎదరకు నడుచుకుంటూ వెళ్తున్నాం. గుడి దాటేసి వచ్చేసాం అనమాట. గుడి దాటేసి ఇటు పక్కకు వచ్చేసాం. ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం. వ్యూ అయితే మాత్రం అదిరిపోయింది, చూపిస్తాను. ఇంకెందరూ నడవాలరా నన్ను ఇలాగా?
రాళ్ళే ఎక్కాలి ఇక్కడ.
ఇక్కడ అయ్యో రాళ్ళు ఎక్కాలంట, నేను ఎక్కేస్తాను. మరి అలీగడి పరిస్థితి ఏంటి?
రాయి తీసేద్దాం. అది
అలీగఢ్ నేను ఎత్తుకుని వస్తాను.
అలీగడ్ రాయి ఎక్కాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే రాయినే విసిరేస్తాడు. ఏ బ్రేక్ అయ్యిరా రే వేసాడు. అమ్మా ఇక్కడ ఇలా ఉంది, చాలా పెద్ద కథే ఉంది ఇక్కడ. ఇవన్నీ దాటుకుని వెళ్ళాలి. ఈ రాళ్ళు గుట్టల మధ్యలో ఇంచి అలా పైకి వెళ్ళి, ఓ my God, ఇప్పుడు ఇది ఎలా ఎక్కాలి? నా మోకం అలీగడు ఎక్కేసాడంటే నేను కూడా ఎక్కేస్తా. ఏ అమ్మో చాలా జాగ్రత్తగా ఎక్కాలి, రాళ్ళు పడిపోయినాం అనుకోండి కిందకి. అమ్మా అబ్బా ఇంకా ఎత్తుంది. నువ్వు వేసే డైలాగులు నీకన్నా ముందు వచ్చి కూర్చున్నాను అంటున్నాడు. గైస్ ఇది కథ. ఇక్కడ ముందుకెళ్తే ఫైనల్గా చాలా కష్టపడి కళ్ళ ముందు ఒక వ్యూ ఉంది, ఆ వ్యూ చూపిస్తాను చూడండి. టట్టటాయ్, ఆ వ్యూ ఎలా ఉందన్నమాట. ఇది ఓఆర్ఆర్, మనం వచ్చిన ఓఆర్ఆర్. అది మొత్తం ఏదో ఊరు. ఆల్రెడీ సూర్యుడు గారు మేఘాలు చాటుకు వెళ్ళిపోయారు. ఏ కింద పడితే దొల్లుకుంటూ వెళ్ళిపోతాం రా, బ్రేకులు కూడా ఏ అవసరం లేదు, డైరెక్ట్.
అలీ అలీ ఎక్కకురా రే అలీ, ఎక్కకు నలుగుతాయి రాయిలు, రాళ్ళు తగులుతాయి.
అలీ అలీ జాగ్రత్త రే, గబుక్కుని రాళ్ళు కదిలినాయి అనుకో. అరే ఎక్కువ మాట్లాడుతున్నారు మళ్ళీ, నీ వల్ల నేను మాట్లాడాల్సి వస్తుంది. ఏట్రా బాడీ షేమ్ చేస్తున్నావు? రే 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 వద్దురా రే, రే పంది రే.
అక్కడ నుంచి ఎక్కుదామా?
యా నేను ఎక్కలేనయ్యా, నా వల్ల అవ్వదు. చూసారా, ఇటు చూడడానికి అలా కనిపిస్తాడు కానీ వెరీ ఫిట్టెస్ట్ గాయ్. ఒరే అలీ, ఎక్కడానికి ఎక్కేసావు, ఎలా దిగుతావు? దిగి చూపించు. ఆగా ఫోన్ జోబులో పెట్టుకో, దోక్కు దోక్కు కాళ్ళు గట్ట బెనుకుతాయి. జాగ్రత్త దగ్గర రే. ఆడి ఆడికి అర్థం కావట్లేదు వాళ్ళు ఎలా దిగాలో. అటు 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 అలాంటి పనులు చేయమాకరా రే, అటు అస్సలు ఉండదు. ఇలా దిగుతావురా? ఇదిగో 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 ఇక్కడ వెయ్యి, ఇక్కడ వెయ్యి.
టై టైట్లు
అరే వల్లి అటు అటు నిలబడి నువ్వు వద్దులే, నిన్ను లాక్కుని వెళ్ళిపోతాడు. చెప్పులు
అరే ఇందులో పడిపోతే రాదు.
చెప్పులు లేకుండా దిగడమే తేడా వస్తే. వలి వలి జాగ్రత్త వలి, అడిగి భయం వేస్తుందిరా,
ఇక్కడ ఇక్కడ కాలేజ్ ఇక్కడ కాలేజ్
జారిద్ది. అరే వలి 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 ఇట్రా, ఆగరా ఆగరా, కంగారు పడుకు. అమ్మయ్య, అరే చాలా సింపుల్గా దిగిపోయావురా. నేను ఎక్కువ నా కాళ్ళు అన్నీ కాదు అక్కడ దొలుకుంటూ వస్తాను కిందకి. అటు వెళ్తే అయిపోద్ది, ఇటు వచ్చినా పర్లేదు. ఇప్పుడు వేరే చోటికి వెళ్తున్నాం అంటే, ఎందుకంటే ఇక్కడ కొన్ని అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి,
అసాంఘిక కారు కామజ కొండల ఏమి పనులురా
అందుకని మేము ఇవాళ డిస్టర్బ్ చేయదలుచుకోవట్లేదు. అందుకని వేరే ప్లేస్ ఏదో ఉందంటే ఇక్కడే పక్కన వేరే వ్యూకి వెళ్తున్నాం.
అంటే
ఇప్పుడు మేము ఇంకో ప్లేస్కి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళాలంటే కొంచెం ఇలా రిస్క్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ వేసి, ఇక్కడ ఒక కాలు వేసి, ఇక్కడ ఇంకో కాలు వేసి ఇలా పైకి ఎక్కేస్తే
ఒక పిత్తేసే తర్వాత
నెక్స్ట్ ఇక్కడో కాలు, ఇక్కడో కాలు, ఈ పైకి ఎలాగ ఎక్కడం. అరే ఇక్కడ ఏం లేదురా, ఏదో ఉందన్నారు కానీ. ఇదిగోండి ఇటు పక్క వ్యూ చూడండి, నార్మల్గా ఉంది, నేను ఊహించినంత అయితే ఏం కనిపించలేదు ఇక్కడ.
అయితే కరెక్ట్.
ఇప్పుడు మేము టాప్ ఇప్పుడు మేము టాప్ ఆఫ్ the hill ఉన్నాం. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కొండ అన్ని కొండల కన్నా టాప్ ఇదే హైట్లో ఉంది. చూడండి ఇక్కడ నుంచి వ్యూ చూడండి, ఫుల్ గాలి, మామూలు గాలి వేయట్లేదు. ఇదిగోండి బాబా, కొంచెం కొంచెం మబ్బులే లేకుండా ఏ నాలుగింటికి ఆ టైంకి వస్తే ఆ సన్ అలా దిగుతున్న చూసేవాళ్ళు. కానీ లేట్ అయిపోయింది, దాంతోపాటు మబ్బులు వచ్చేసినాయి కాబట్టి ఆ అవకాశం లేదు ఇప్పుడు మనకి. చాలామంది వస్తున్నారు ఇక్కడికి, ఫ్యామిలీ వస్తున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ అదిగోండి, అదే ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరూ కలిసి వస్తున్నారు. కానీ ఎంత గాలి వేస్తుందో, అది గుండు కాబట్టి జుట్టు ఎగరట్లేదు, కానీ లేకపోతే ఇది జుట్టు ఎగరట్లేదు అంటారు బాబు. నీ జుట్టు ఇదిగోండి. నాకు జుట్టు చూపిద్దాం అనుకున్నాను కానీ ఆగా నేను చూపిస్తాను.
నేను చూపిస్తాను, నీ బట్టబుర్ర నేను చూపిస్తాను.
ఇదిగోండి జుట్టు చూడండి ఎలా ఎగురుతుందో.
చూడండి ఎంత బట్టబుర్ర ఇప్పటి వరకు చూడలే మీరు, కొత్తగా చూడండి అందరూ.
చిన్నప్పటి నుంచి అలాగే ఉంది, మనం ఏం చేస్తాం చెప్పండి, దాస్తే దాగేదా? బట్టతలు వస్తే వస్తుందిరా, ఏమైంది ఇప్పుడు?
పన్నెండు లక్షల సబ్స్క్రైబర్ మందిని దాచిపెట్టిన బట్టబుర్ర.
ఈ వీడియోలో చూస్తారు వాళ్ళు. ఈ వ్యూ నచ్చింది నాకు, మొత్తం లైట్లు నైట్ అవ్వగానే కొండ మీద నుంచి ఇలా కనిపిస్తుంది అనమాట.
ఇక్కడ ఉంటుంది కదా రెండు సార్లు తిరుగుతుంది కదా. మరి ఇది
తుझ में రబ్ దిఖతా హై యారా మై క్యా కరూ అని పెట్టాలి.
తిరగాలిగా, ఇలాగా తిరగట్లేదండి.
టైటానిక్ పోజ్ ఆడతారా ఏంటి ఇక్కడ?
ఇది ఎలా కామలో కామా యాంగిల్ లా ఉంది, యాంగిల్ లా ఉంది.
మరి మీ టైటానిక్ పోజులు ఏంట్రా, నాకు అర్థం కావట్లేదు. కొండ మీద నుంచి కింద దిగిపోయాం. అయితే ఇక్కడ మా ఊర్లో దొరికినట్టు మిరపకాయ బజ్జీలు దొరికినాయి అనమాట. మధ్యలో ఉల్లిపాయలు పెట్టి బఠానీ వేసి గుళ్ళు వేసి అదొకటి చెప్పాం. కానీ ఎక్స్ట్రా కారం కింద ఏదో వేసారు మరి వీళ్ళు. టేస్ట్ చూద్దాం. ఓకే, ఇంచుమించు ఉన్నాయి. అలాగే sunset అని చెప్పేసి వెళ్ళాం కానీ అనుకున్నంత ఏం జరగలేదు అక్కడ. మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. అయితే అలీగఢ్ కూడా వెళ్ళిపోయే టైం వచ్చింది, బయలుదేరిపోతున్నాడు. దుకాణం సర్దేశాడు. ఎన్నింటికి బస్సు?
పదకొండున్నర.
పదకొండున్నర కంట అయిపోయింది టైము.
యా, అదే పది నిమిషాలు ఉంది.
పది నిమిషాలు ఉంది. ఎప్పుడు ఇంతే ఏంట్రా బాబు. అలీ బాయ్ రా, మిస్సీరా, చెప్పరా బాయ్ చెప్పరా మా వాళ్ళందరికీ.
బాయ్ గైస్, నేను కూడా వెళ్ళిపోతున్నా. Bye guys.
Bye రా బాబు, రాకండ్రా బాబు. ఇంకా వెళ్ళిపోయారు మాయా. ఈ రోజే రెండు వ్లాగులు ఎందుకు చేశాను అంటే నాకు కొంచెం రేపు పొద్దున్న పని ఉంది, వ్లాగ్ తీసే ఛాన్స్ రాకపోవచ్చు, అందుకని రెండు వ్లాగులు చేశాను. ఏ ఏమనుకోకండి, అందుకని రెండు వ్లాగులు చేయాల్సి వచ్చింది. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాం మాయా. రేపటి నుంచి డైలీ ఏమన్నా రెగ్యులర్ రోజుకో వ్లాగ్ చొప్పున ప్లాన్ చేసేద్దాం. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటివరకు ఉంటాను మరి. జై హింద్.